లాగేసి జస్ట్ డౌన్ అనండి, సరిపోతుంది. స్లోగా క్లచ్ రిలీజ్ చేయండి. రైట్ తిప్పండి, స్లోగా రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి. ఎస్, స్ట్రైట్ చేసేసుకోండి. క్లచ్ రిలీజ్ చేయండి. ఎక్సలేటర్ ఇవ్వండి స్లోగా. కంప్లీట్ క్లచ్ నొక్కండి. Second gear, neutral, left down. Clutch release చేయండి. కొద్దిగా రైట్ టర్న్ చేయండి స్టీరింగ్. ఎస్, స్ట్రైట్ చేసేసుకోండి. లెఫ్ట్ ఇండికేటర్ వేయండి. క్లచ్ నొక్కండి కంప్లీట్. లెఫ్ట్ తిప్పండి స్లోగా, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి. ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి కొద్దిగా. రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి. ఎస్, కొద్దిగా లెఫ్ట్కి రాని లైట్గా. స్ట్రైట్ చేసేసుకోండి. రైట్ తిప్పండి, కొద్దిగా రైట్ తిప్పండి, రైట్ తిప్పండి, తిప్పండి, రైట్. ఎస్, స్ట్రైట్ చేసేసుకోండి. కంప్లీట్ క్లచ్ నొక్కండి. థర్డ్ గేర్ వేయండి, న్యూట్రల్, ఫ్రంట్. క్లచ్ రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి, క్లచ్ రిలీజ్ చేయాలి. ఫస్ట్ గేర్, సెకండ్ గేర్లోనే స్లోగా రిలీజ్ చేసుకోవాలి. Again third, fourth, fifth gear, again sixth gear కూడా ఉంటుంది కొన్ని వెహికల్స్లలో. అప్పుడు ఫాస్ట్గా రిలీజ్ చేయాలి క్లచ్. ఒకవేళ మనం క్లచ్ ఫాస్ట్గా రిలీజ్ అయిపోతే మనం ఆ గేర్ వేస్తే ఏం లాభం ఉండదు. రైట్ తిప్పండి, రైట్ తిప్పండి, స్లోగా తిప్పండి, తిప్పండి, ఇంకా తిప్పండి. ఎస్, సరిపోతుంది. లెఫ్ట్ తిప్పండి. వెహికల్ లైట్గా వైబ్రేటింగ్ అనే వస్తుందా? సెకండ్ గేర్ షిఫ్ట్ చేసేసుకోండి. క్లచ్ రిలీజ్ చేయండి. స్ట్రైట్ చేసుకోండి. యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా. కొద్దిగా రైట్ తిప్పండి, రైట్, కొద్దిగా రైట్ తిప్పండి. ఎస్, బ్రేక్ డ్యామేజ్ ఉంది కాబట్టి బ్రేక్ చేసుకున్నాం. బ్రేక్ రిలీజ్ చేయండి. ఎస్, యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా. క్లచ్ నొక్కండి complete. Third gear, third front side, third gear just front. Okay, clutch release చేయండి. యాక్సిలేటర్ ఇవ్వండి. రైట్ తిప్పండి స్లోగా, తిప్పండి, రైట్ తిప్పండి. స్ట్రైట్ చేసేసుకోండి. రైట్, కంప్లీట్ క్లచ్ నొక్కండి. స్ట్రైట్ డౌన్ అనండి. ఫోర్త్ గేర్ వేయండి. క్లచ్ రిలీజ్ చేయండి. ఎస్, స్లోగా రైట్ తిప్పండి కొద్దిగా. బ్రేక్ అప్లై చేయండి. ఫ్రంట్ వెహికల్ బ్రేక్ లైట్ అనేది బ్లింక్ అయింది కదా, మనం కూడా బ్రేక్ స్టార్ట్ చేసేసుకోవాలి. బ్రేక్ రిలీజ్ చేయండి. వెహికల్ వైబ్రేటింగ్ వస్తుందా? ఆ ఫోర్త్ గేర్లో వెళ్ళలేకపోతుంది అన్నట్టు. క్లచ్ నొక్కి థర్డ్ గేర్ వేయండి. Neutral, again front. Clutch release చేయండి కంప్లీట్. ఎస్, స్లోగా రైట్ తిప్పండి, కొద్దిగా స్ట్రైట్ చేసేసుకోండి. కంప్లీట్ క్లచ్ నొక్కండి, స్ట్రైట్ డౌన్, క్లచ్ రిలీజ్ చేయండి. చూడండి స్మూత్గా వెళ్తుంది వెహికల్. బ్రేక్ చేయండి మళ్ళీ, only brake, brake. Yes, control అయింది కదా వెహికల్. క్లచ్ నొక్కండి కంప్లీట్. ఎస్, బ్రేక్ కొద్దిగా చేయండి. ఎస్, సెకండ్ గేర్ వేయండి. ఈ టైంలో క్లచ్ రిలీజ్ చేయండి. స్లో కాగానే మనం ఇమీడియట్లీ గేర్ షిఫ్ట్ చేసుకోవాలి. ఈవెన్ ఆ స్పీడ్ లిమిట్ని బట్టి ఫస్ట్ గేర్ ఆ సెకండ్ పూర్తిగా ఆగితే ఫస్ట్ గేర్ వేసుకోవాలి. లైట్గా కొద్దిగా స్పీడ్ ఉందనుకోండి సెకండ్ గేర్, ఇంకొద్దిగా స్పీడ్ హెవీగా ఉంటే థర్డ్ గేర్ వేసేసుకోవాలి. క్లచ్ నొక్కండి, థర్డ్ గేర్ వేయండి, neutral, front, front, front. Yes, clutch release చేయండి. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఏదన్నా వెహికల్ ఓవర్టేక్ చేసి మనకు ముందుకు సైడ్కి వచ్చేసింది అనుకోండి, ఎక్సలేటర్ రిలీజ్ చేసేసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే ఆ వెహికల్ స్పీడ్గా వెళ్తుందా వెళ్ళదా అనేది మనకు తెలియదు కరెక్ట్గా పర్టికులర్గా. సో అప్పుడు మనం ఎక్సలేటర్ రిలీజ్ చేసుకుంటే సరిపోతుంది. స్లోగా బ్రేక్ చేయండి, స్లోగా రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి, తిప్పండి, రైట్. ఎస్, స్ట్రైట్ చేసేసుకోండి. ఎక్సలేటర్ ఇవ్వండి స్లోగా, రైట్ తిప్పండి, స్లోగా రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసేసుకోండి. లైట్గా లెఫ్ట్కి రానివ్వండి, అగైన్ స్ట్రైట్ చేసేసుకోండి. క్లచ్ నొక్కండి కంప్లీట్. ఫోర్త్ గేర్ వేయండి, క్లచ్ రిలీజ్ చేయండి, స్ట్రైట్ చేసేసుకోండి, స్ట్రైట్ చేసుకోండి. హారన్ చేయండి, రైట్ తిప్పండి, స్లోగా రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసేసుకోండి. స్లో అవుతున్నాం కదా, థర్డ్ గేర్ షిఫ్ట్ చేసుకోండి, వైబ్రేటింగ్ వస్తుంది. న్యూట్రల్, ఫ్రంట్, క్లచ్ రిలీజ్ చేయండి. సో మీరు ఎప్పుడు గేర్ షిఫ్ట్ చేసినా కానివ్వండి కంపల్సరీ మీరు క్లచ్ నొక్కాలి. వైబ్రేటింగ్ వస్తుందా, సెకండ్ గేర్ వేసేసేయండి, క్లచ్ రిలీజ్ చేయండి. అంటే బ్రేక్ అలాగే హోల్డ్ చేసి పట్టుకున్నారు, కొద్దిగా రిలీజ్ చేయండి, హారన్ చేయండి, క్లచ్ నొక్కేసి బస్ వస్తుంది, క్లచ్ నొక్కండి. ఎస్, ఫస్ట్ గేర్ వేయండి, క్లచ్ రిలీజ్ చేయండి, స్లోగా రిలీజ్ చేయండి, స్లోగా బ్రేక్ వదలండి, కొద్దిగా క్లచ్ నొక్కండి, గేర్ షిఫ్ట్ కాలేదు. Left front, yes, clutch release చేయండి. హాఫ్ క్లచ్ రిలీజ్ చేశారు అన్నట్టు మీరు. కంప్లీట్ క్లచ్ రిలీజ్ చేయండి, ఎక్సలేటర్ ఇవ్వండి, క్లచ్ నొక్కండి కంప్లీట్. సెకండ్ గేర్ వేయండి, క్లచ్ రిలీజ్ చేయండి స్లోగా, రైట్ తిప్పండి, స్లోగా రైట్ తిప్పండి, క్లచ్ నొక్కండి కంప్లీట్. థర్డ్ గేర్ వేయండి, క్లచ్ రిలీజ్ చేయండి, స్లోగా స్ట్రైట్ చేసుకోండి. రైట్ కొద్దిగా రైట్ తిప్పండి, రైట్ తిప్పండి, హారన్ చేయండి. ఎస్, హారన్ చేయండి. పర్సన్ రోడ్ క్రాస్ చేస్తున్నారు కదా. ఇలా నడిచే వాళ్ళకి కానివ్వండి, టూ వీలర్ వాళ్ళకి కానివ్వండి, సైకిల్ వాళ్ళకి కానివ్వండి, కంపల్సరీ 1 or 2 times horn చేయాలి. ఎందుకని అంటే వాళ్ళు ఏం మైండ్ సెట్తో వెళ్తున్నారు అనేది మనకు తెలియదు పర్టికులర్గా. సో మనం ఒకసారి ఎంటర్ అవుతున్నాం కాబట్టి 1 or 2 times చేస్తే మన వెహికల్ అబ్జర్వేషన్ చేస్తారు. లైట్గా లెఫ్ట్ తిప్పండి, కొద్దిగా స్ట్రైట్ చేసుకోండి. డౌన్ చేసేటప్పుడు మిర్రర్ అబ్జర్వేషన్ అనేది చూసుకోవాలి. ఈవెన్ రైట్ డౌన్ చేసేటప్పుడు రైట్ మిర్రర్, లెఫ్ట్ డౌన్ చేసేటప్పుడు లెఫ్ట్ మిర్రర్ చూసుకోవాలి. రైట్, కొద్దిగా రైట్, స్ట్రైట్ చేసేసుకోండి, బ్రేక్ చేసుకోండి. Front vehicle brake light blink అవుతుంది కదా, మనం కూడా అప్పుడు బ్రేక్ చేసుకోవాలి. కొద్దిగా రైట్ తిప్పండి, బ్రేక్ వదిలేసేయండి, హారన్ అప్లై చేయండి. బ్రేక్ చేయండి, క్లచ్ నొక్కండి, సెకండ్ గేర్ వేయండి, క్లచ్ రిలీజ్ చేయండి, ఎక్సలేటర్ ఇవ్వండి, రైట్ తిప్పండి, కొద్దిగా రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసేసుకోండి, హారన్ చేయండి, లెఫ్ట్, లైట్గా లెఫ్ట్, మళ్ళీ స్ట్రైట్ చేసేసుకోండి. ఎస్, ఎక్సలేటర్ వదిలేసేయండి, రైట్ తిప్పండి, ఎక్సలేటర్ రిలీజ్ చేయండి, క్లచ్ నొక్కండి, బ్రేక్, స్లోగా బ్రేక్, ఫస్ట్ గేర్ వేయండి ఇమీడియట్లీ, క్లచ్ రిలీజ్ చేయండి, కొద్దిగా రిలీజ్ చేయండి, యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా, కొద్దిగా లెఫ్ట్కి రానివ్వండి, స్ట్రైట్ చేసేసుకోండి. సెకండ్ గేర్ వేయండి, neutral, left down, clutch release చేయండి, రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసేసుకోండి. క్లచ్ రిలీజ్ చేశాక ఇవ్వాలి అమ్మా, స్ట్రైట్. ఓకే.